Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఫ్రైడే వరకు బాగానే ఉన్నాను. సాటర్డే ఏమైందని సాటర్డే వ్లాగ్లో చెప్తాను. సో ఇంకా ఇది ఫ్రైడే అనమాట. ఫ్రైడే రొటీన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. టైం వచ్చి టెన్ టు సిక్స్ కావస్తుంది. సో ఇంకా మార్నింగ్ అయితే ముందే దేవునికి దండం పెట్టేసి, మా నాన్నగారికి దండం పెట్టేసి ఇంకా వ్లాగ్ అయితే నేను స్టార్ట్ చేస్తాను. అంటే అంతకంటే ముందే స్టవ్ మీద పాలు పెట్టేస్తాను. తర్వాత రైస్ కడిగే రోజు ఉంటే, అంటే రోజు కడుగుతాం అనుకోండి, రైసులు పప్పులు అవన్నీ కడిగేసి అన్నీ పక్కన పెట్టి తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాను. అండ్ సాటర్డే మెనూ అయితే sorry Friday sorry Friday menu అయితే క్యాప్సికమ్ టమాటా కర్రీ చేశాను. ఆ తర్వాత ఆ రోజు మా చిట్టి తల్లి ఆలు పరోటా చేయమన్నది. సో అందరూ రోజు బాక్స్లో కొంతమంది టిఫిన్స్ తెచ్చుకుంటున్నారు, మమ్మీ నేను కూడా ఈరోజు టిఫిన్ తీసుకెళ్తాను అని అంటే ఇడ్లీ దోశ కామనే కదా అని చెప్పి కొంచెం వెరైటీగా ఆలు పరోటా చేశాను. సో చపాతీ పిండి తడిపి పెట్టేశాను. నేను గోధుమ పిండితో చేస్తాను. అలాగే ఆలు ముక్కల్ని సగానికి కట్ చేశాను, హాఫ్ కేజీ దాకా తీసుకున్నాను. సో ఇందులో కొంచెం వాటర్ అండ్ కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. సో ఇది ఉడుకుతూ ఉంటుంది, ఒకవైపు పాలు కాగుతూ ఉన్నాయన్నమాట. సో పాలు కాగిపోయినాయి, చాయ్ కూడా పెట్టేశాను. ఆ తర్వాత ఆలు ముక్కలు కూడా పెట్టేశాను ఉడకడానికి. ఇంకా టమాటా క్యాప్సికమ్ కర్రీ చేయాలి. ఆ రైస్ కడిగి పెట్టేశాను. సో ఇంకా ఇదంతా కూడా అవుతూ ఉంటుంది. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. Please కొంచెం వ్యూ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అయినా ఈ ఇయర్లో ఖచ్చితంగా నా ఛానల్ మానిటైజర్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అదంతా కూడా మీ చేతుల్లో ఉంది. Please do subscribe to my channel and support to my channel. So Friday కాబట్టి చాలా పనులు ఉంటూ ఉంటాయి. కాబట్టి నేనేం చేస్తానంటే మ్యూచువల్గా స్టవ్ మీద ఏదో ఒకటి పెడతాను. ఖచ్చితంగా స్టవ్ మీద కావాలి, వంట అవుతూనే ఉండాలి, ఇంట్లో పనులు చేస్తూ ఉండాలి. మళ్ళీ మా వాళ్ళు అంటే మా వారు ఆఫీస్కి వెళ్ళి మా పిల్లలు ఆ స్కూల్కి వెళ్ళినాక మళ్ళీ నేను ఇల్లు ఊడ్చుకుంటాను. ఎందుకంటే షూస్ వేసుకొని అటు ఇటు తొక్కుతూ ఉంటారు, చిందరవందరగా అన్ని సామాన్లు పడేసి పోతూ ఉంటారు. అవన్నీ సెట్ చేసి మళ్ళీ ఊడుస్తాను. సెకండ్ థింగ్, బట్ మార్నింగే ఇల్లు ఊడ్చి తూడ్చేసాను అనుకోండి, ఒక పెద్ద పని కంప్లీట్ అయిపోయినట్టుగా నాకు అనిపిస్తూ ఉంటుంది, నా మనసుకు తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. సో నాకు ఏది నచ్చితే ఇంక నేను అదే ఫాలో అయిపోతూ ఉంటాను. సో ఇంకా ఆ టైంలోనే బట్టలు కూడా వేసేస్తాను. ఒక దిక్కు బట్టలు అవుతూ ఉంటుంది, వంట అవుతూ ఉంటుంది, ఇల్లు క్లీనింగ్ అవుతుంటుంది, అన్నీ కూడా. ఇంకొక రెండు చేతులు ఉంటే బాగుండు అని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. రెండు చేతులు ఉన్నా కూడా అందరు ఒకే దగ్గర ఉండి పని చేయాలి కదా. <laughs> సో ఇంకా ఈరోజు టాపిక్ అయితే ఎలాగో మీరు ఇది ఫ్రైడే వ్లాగ్ అయినప్పటికీ కూడా మీరు చూసే సండే రోజు కాబట్టి సండే రోజు తొలి ఏకాదశి పండగ మన తెలుగువారికి సో ఫస్ట్ పండగ కాబట్టి తొలి ఏకాదశి పండగ గురించి మనం డిస్కస్ చేద్దాము. ఆ టాపిక్లోకి వెళ్ళిపోదాము. నాకు తెలిసిన ఎంతో అంత చరిత్ర తొలి ఏకాదశి పండగ గురించి ఈ వ్లాగ్లో మీతో డిస్కస్ చేస్తాను.
ఆషాఢమాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశి అంటారండి. అంటే ఈరోజు ఈ ఏకాదశి నుంచే పండుగలన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. కాబట్టి దీన్ని తొలి పండుగ అని, తొలి ఏకాదశి అని పిలుస్తూ ఉంటాము. తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుచుకుంటారు. ఎందుకంటే ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు విష్ణుమూర్తి పాలకడల మీద నిద్రిస్తారు. కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు.
ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశిలోను అంటే పన్నెండు నెలల్లో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి, నెలకి రెండు చొప్పున. ఆ ఇరవై నాలుగు ఏకాదశిలో ఈరోజు వచ్చే మొదటి ఏకాదశి అన్నమాట. ఈరోజు వచ్చేదే మొదటి తొలి ఏకాదశి ఏకాదశి. అందుకే ఈరోజు ఉపవాసం ఉంటే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇందుకోసం ముందు రోజు రాత్రి అంటే ఏకాదశి ముందు రోజు ఏ తిథి వస్తుంది? దశమి వస్తుంది. దశమి రోజు దశమి రోజు రాత్రి నుంచే నిరాహారంగా ఉండాలి. అంటే కొంచెం ఏమి తినకుండా ఉండాలి. ఏకాదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించాలి. ఆ రోజు పాలు, పండ్ల లాంటివే తీసుకోవాలి. వండిన పదార్థాలని తీసుకోకూడదు. అలాగే రాత్రంతా జాగరణ చేస్తూ భాగవతం లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మరునాడు అంటే ద్వాదశి రోజు తెల్లారి ఇంటికి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. దీనినే తొలి ఏకాదశి వ్రతం అని అంటారు. అంటే తొలి ఏకాదశి వ్రతం చేసేవారు ఈ విధంగా చేయాలి. ఈ వ్రతం చేసేందుకు కుచేలుడికి దరిద్రం వదిలి సకల సంపదలు కలగాయని పురాణాల్లో ప్రతీది అన్నమాట. ఆ తర్వాత ఈ తొలి ఏకాదశి నాడు విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉపక్రమిస్తారు కదండి. మళ్ళీ తర్వాత నాలుగు నెలల తర్వాత అంటే కార్తీక మాసంలో వచ్చే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మళ్ళీ విష్ణుమూర్తి మేలుకుంటారంట. అలాగే ఈ ఏకాదశిని పద్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ యోగ నిద్ర అనేది భూమిపైన రాత్రి సమయాలు పెరుగుతాయి. అంటే రాత్రిపూట ఎక్కువ సమయం ఉన్నట్టుగా ఎక్కువ సమయం సమయం అనేది టైం అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే అన్నదానానికి సూచన. తద్వారా ప్రజలలో నిద్ర సమయాలు పెరుగుతూ ఉంటాయి. భవిష్యత్ పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకి ఈ ఏకాదశి మహత్యం వివరించాడని ఉంది. దానిని ఉత్తనాంధ్ర ఉత్తంద్ర ఏకాదశి అని అంటారు. కొన్ని పేర్లు పలకడం రాక అలా పలుకుతున్నాను, ఏమనుకోకండి. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస్య దీక్ష చేస్తారనమాట. సో బ్రహ్మచారులు చాలా జాగ్రత్తగా ఈ దీక్ష అనేది చేస్తూ ఉంటారు. ఆ తర్వాత జొన్న పేలాలు ఉంటాయి కదండి, వాటిని దంచి బెల్లం కలిపి దంచి పిండి చేస్తారు, లడ్డూలు చేస్తారు. రైతులు ఆ రోజున ఖచ్చితంగా పేల పిండిని, దీన్ని జొన్న పేలాల ఖచ్చితంగా ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. ఇది ముఖ్యంగా రైతుల పండగ అండి. ఏరువాక లాగానే తొలి దక తొలి ఏకాదశిని వేడుకగా చేసుకుంటూ ఉంటారు. అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రకృతి వైపరీత్యాలను చోటు చేసుకో చేసుకోకూడదని, పైరుకు ఎలాంటి తెగులు సోకకూడదని, ఏ ఆటంకాలు ఎదురవ్వద్దని వేడుకుంటారు. తొలి ఏకాదశి నాడు మొక్కజొన్న పేలాల పొడి చేసి అందులో బెల్లం కలిపి దేవునికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకుంటారనమాట రైతులు.
ఏకాదశి రోజు రైతులు పూజలు పూర్తి చేసి పొలానికి వెళ్ళి పని చేసుకుంటారు. ఈ రోజు తప్పనిసరిగా పని చేయాలని నమ్మకం ఉంది. కొత్త కూలీలు మాట్లాడడం లాంటి పనులు కూడా చేస్తూ ఉంటారు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకొని మం కుదుర్చుకుంటే మంచిదని చెప్పి నమ్మి అలా చేస్తూ ఉంటారు. సో ఇది ఇది ఒక పరంగా అందరికీ అన్ని రకాలుగా ముఖ్య పండుగనే, మొదటి పండుగనే. సో ఏ పండుగ చేయాలనుకున్నా, ఏ ప ఏ పని చేయాలనుకున్నా కూడా తొలి ఏకాదశి నాడు చేస్తే చాలా మంచిదని చెప్పేసి ఇంకా చేస్తూ ఉంటారు. మన హిందూ ధర్మ సనాతన ధర్మం ప్రకారము తొలి ఏకాదశి మనకు మొదటి పండుగ. ఇక్కడ నుంచి పండుగలు మొదలవుతాయని చెప్పి ప్రతీతి అన్నమాట. సో నాకు తెలిసిన కొంచెం కొద్దో గొప్ప స్టోరీని నేను విన్నది, చూసి చదివిందంతా కూడా నేను ఈ వ్లాగ్లో చెప్పాలి, షేర్ చేసుకోవాలనుకుని మీతో నేనైతే షేర్ చేస్తున్నాను అనమాట. సో తొలి ఏకాదశి పండుగ నాడు మీరు ఉపవాసం ఉంటారా? ఉపవాసం ఉంటే ఎలా చేస్తారు? అలాగే గుళ్ళకి వెళ్తారా? ఆ తర్వాత అన్నీ కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి, నేను తప్పకుండా మీతో మాట్లాడతాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ నేను ఒక రెసిపీ చేసేస్తున్నాను. సో రెసిపీ వచ్చేసి ఏంటంటే ఆలు పరోటా చేస్తున్నాను. సో ఆలు పరోటా కోసం స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీర అండ్ కరివేపాకు తరుగు వేసుకున్నాను. అలాగే చపాతీ పిండి తడిపి పెట్టుకున్నాను. చాలామంది మైదాపిండి గోధుమ పిండి కలిపి చేస్తారు. మైదాపిండి బ్యాటన్తో చపాతీలాగా చేసి లోపలి స్టఫింగ్ పెట్టి చేస్తూ ఉంటారు. బట్ నేనైతే అచ్చం గోధుమ పిండితోనే చేస్తున్నాను అనమాట. తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పొట్టు తీసి స్మాష్ చేసుకున్న ఆలు బ్యాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ దగ్గర దగ్గర హాఫ్ కేజీ ఆలు తీసుకున్నానండి. సో జనరల్గా ఆలూని మెత్తగా ఉడికించకుండా కొంచెం పలుకు పలుకుగా ఉందనుకోండి, గడ్డలు గడ్డలు ఉందనుకోండి, స్మాష్ అనేది మెత్తగా లేకపోతే మనం పరోటా చేసేటప్పుడు సరిగా రాదనమాట రోల్ చేసేటప్పుడు. కాబట్టి మనం వాటిని చాలా మెత్తగా ఉడికించుకొని అంతే విధంగా మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిగతా మసాలా దినుసులు అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఆలు ఉడికించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాము కాబట్టి ఉప్పు అనేది చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. ఆల్రెడీ చపాతీ పిండిలో కూడా ఉప్పు వేసుకొని తడుపుకున్నాము కాబట్టి సో ఉప్పు అనేది ఎంత పడుతుంది, ఎంత మోతాదులో పడుతుంది అనేది చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే పసుపు యాడ్ చేశాను. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసాను. అలాగే కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు వేసాను. ధనియాల పొడి ఒక one tablespoon, half tablespoon జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. సో అలాగే నేను ఇక్కడ కొంచెము నిమ్మకాయ పిండుకుంటున్నాను. నిమ్మకాయ ప్లేస్లో మీరు మసాలా అవైలబుల్గా, ఆమ్చూర్ పౌడర్ అవైలబుల్గా ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు.
చాట్ దగ్గర
సో ఇవన్నీ కూడా మొత్తం ఆలు బ్యాటర్కి కలిసేలాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఏం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. కొద్దిగా అలా ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో మంచిగా అన్నీ కలిసేలా కలుపుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
అండ్ ఫైనల్లీ ఇందులోకి రెండు
టేబుల్ స్పూన్ వరకు నేను శనగపిండి వేసుకుంటున్నాను. సో శనగపిండిని రోస్ట్ చేసి వేసుకొని కలుపుకున్న ఏం లేదు. సో అచ్చంగా పచ్చిది అలా వేసినా ఏం లేదు. సో శనగపిండి అనేది టోటల్గా ఆప్షనల్. ఎందుకంటే సో బ్యాటర్ అనేది చాలా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మనం భక్షాలు చేసేటప్పుడు పూర్ణం అనేది మంచిగా దగ్గర పడి గట్టిగా పడేంత వరకు మనం దగ్గరికి పడే వరకు ఉడికించుకొని ముద్దలు చేసుకుంటే ఒక ముద్దలాగా ఒక లడ్డూలాగా మన చేతికి రావాలి. అదేవిధంగా ఈ ఆలు పరోటాలో ఈ బ్యాటర్ అనేది మన చేతికి ఒక ముద్దలాగా రావాలి, గట్టిగా రావాలి అంటే అందులో కొంచెం శనగపిండి యాడ్ చేయాలి. సో ఫైనల్లీ నిమ్మకాయ రసం కూడా వేసుకుంటున్నాను. పైన చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చెప్పినట్టుగా యాడ్ చేసేసుకొని ఇంకా మొత్తం ఆలు మిశ్రమాన్ని దగ్గరికి పడేంత వరకు ఒక టూ టు ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టేసి, హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మొత్తం అడగంటేసి టేస్ట్ చేంజ్ చేంజ్ అయిపోతుంది. ఉప్పు కూడా సరిపోకపోతే ఈ టైంలో మీరు ఒకసారి చూసుకొని మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ అనేది ఏంటిదంటే ఆల్రెడీ పిండిలో ఉంటుంది, ఆలు ఉడకబెట్టేటప్పుడు వేసాము అండ్ ఇప్పుడు వేసాము కాబట్టి చూసి వేసుకోండి. సో ఇంకా ఈ బ్యాటర్ రెడీ అయిపోయింది. బ్యాటర్ రెడీ అయిపోయిన తర్వాత వీటిని ముద్దలుగా చేసుకోవాలి. అలాగే చపాతీని కూడా ముద్దలుగా చేసేసి పెట్టేసుకున్నాను నేను. సో ఇంకా మామూలుగా మనం రొట్టె అంటే మన వీటిని ఏమంటారు భక్షాలు, భక్షాలు ఎలా చేస్తాం సేమ్ యాజ్ it ఈస్గా అలానే చేయాలన్నమాట. సో పిండి ముద్దని పొడి పిండిలో డిప్ చేసి రోల్ చేసుకోవాలి. చపాతీలాగా సగం చేసేసుకొని మధ్యలో ఈ ఆలు బ్యాటర్ని పెట్టేసి క్లోజ్ చేసి ఒక పాట్ లాగా దాన్ని ఒక ముడిలాగా వేసేసి మళ్ళీ పొడి పొడిని వేసుకుంటూ ఇంకా మంచిగా రోల్ చేసుకోవాలి. మనకు కొంచెం కొత్త కొత్తగా అనిపిస్తూ ఉంటుంది కానీ నార్త్ ఇండియన్స్ వాళ్ళైతే ఫటా ఫటా చేసేస్తారు. సో ఇలా చేస్తున్నప్పుడు ఒక స్వీట్ మెమొరీ మీతో షేర్ చేస్తాను. కాలేజ్లో ఉన్నప్పుడు నా ఒక ఫ్రెండ్ నార్త్ ఇండియన్ అమ్మాయి ఉండే, తను డైలీ పరోటాని తెచ్చుకునేదండి. సో మనకు ఒక్కరోజు చేయాలంటేనే గ్యాస్ స్టవ్ అంతా ఖరాబ్ అవుతుంది, పని ఎక్కువైతుంది, అలసిపోతున్నానే, టైర్డ్ అయిపోతున్నానే అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు ప్రతిరోజు చపాతీలు మూడు మూడు పూటలు తింటారు కదా. అలాగే తను ఏం చేశాడంటే డైలీ చపాతీ చపాతీ ఆర్ పరోటా తెచ్చుకున్నది. పరోటాలో కూడా వెరైటీస్, క్యాలీఫ్లవర్ పరోటా, ఆన్ ఇది ఆలు పరోటా. సో ఇవి ఎక్కువగా తెచ్చుకునేది అనమాట. తను తెచ్చుకునేది రెండు మూడు, అందులో మళ్ళీ మాకు షేర్ చేసేది. సో ఈ పరోటాలు చేస్తుంటే నాకు ఆ స్వీట్ మెమొరీ గుర్తొచ్చి నా కూతురు కూడా చెప్తున్నాను, అవునా మమ్మీ అని చెప్పేసి అని అంటుంది అనమాట.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు పరాటాని పాన్ మీద వేసేసుకోవాలి. సో ఆయిల్కి ఇటువంటిది ఏం అప్లై చేయకుండా ముందు రెండు వైపులా ఒకసారి కాల్చుకున్న తర్వాత ఆయిల్, గీ, అన్సాల్టెడ్ బటర్ ఏదైనా సరే మన ఇష్టం, ఇంకా అవి పెట్టేసి అప్లై చేసుకుంటూ రెండు పక్కల కాల్చేసేసుకోవడమే అనమాట. So yummy and tasty aloo paratha ready అనమాట. సో చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ మీకు చూపించిందే చాలా బాగా వచ్చింది. తర్వాత ఒక రెండు మూడు అయితే చాలా దొడ్డు దొడ్డుగా వచ్చాయి, భక్షాల సైజులో వచ్చాయి. సో మీరేమైనా ఇలాంటి రెసిపీస్ చేయాలి అంటే ముందు టైం ఉండాలి, అంతకుమించి ఓపిక ఉండాలి. మార్నింగ్ సెక్షన్ అంతా బిజీ బిజీగా ఉంటూ ఉంటుంది. ఆ టైంలో ఇలాంటి రెసిపీస్ పెట్టుకోవాలంటే టైం సెట్ అవ్వదు. సో ముఖ్యంగా మనలాంటి వాళ్ళకి, సో ఎందుకంటే ఒకవైపు రైస్ చేయాలి, రైస్లకి కూరలు చేయాలి, పిల్లలకి బాక్సులు కట్టాలి, సో ఇవన్నీ ఉంటాయి కదా. సో ఆ తర్వాత ఇంకా అవన్నీ చేసేసేసాను. ఈ లోపల ఇంటి ముందుకి పువ్వులు వచ్చేసాయి అన్నమాట. సో ఇది థర్స్డే ఫ్రైడే వ్లాగ్ కాబట్టి సాటర్డే పూజకి అవుతాయి అని చెప్పేసి చాలా వరకు పువ్వులు తీసుకున్నాను, మల్లెపూలు తీసుకున్నాను. సో తర్వాత నేను ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఫ్రైడే రోజు అయితే నేను
ఎప్పుడైనా వెయ్యని డ్రెస్ ఉంటే, కొత్త ఫ్రెష్ డ్రెస్ లాంటివి ఏమన్నా ఉంటే వేసుకుంటే గెట్ రెడీ విత్ మీ చేస్తాను. దాని యొక్క షార్ట్ నెక్స్ట్ వీక్ పోస్ట్ చేస్తానండి. సో ముందైతే నేను ఇంకా మార్నింగ్ రొటీన్ చేసుకుంటున్నాను. Moisturiser, sunscreen and kajal, tikli. ఆ తర్వాత ఈ గాజులు వచ్చేసి ఎల్లో కలర్ గాజులు కొత్తగా మొన్న రీసెంట్గా షాపింగ్కి వెళ్ళినుండే అక్కడ తీసుకున్నాను. అక్కడ ఒక మూడు జతల గాజులు తీసుకున్నాను. సేమ్ ఇదే డిజైన్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చాలా బాగున్నాయి. ఆ తర్వాత ఇంకా ఖచ్చితంగా శుక్రవారం కాబట్టి నుదుట కుంకుమ, మొహం మీద కుంకుమ, గంధము, తాళిబొట్టుని పూజించుకోవడానికి కాళ్ళకి పసుపు, తలలో పూలు ఇవన్నీ కామన్గా పెట్టుకుంటూ ఉంటారనమాట. సో అవన్నీ పెట్టేసుకొని ఇంకా దీపారాధన కంప్లీట్ చేసుకొని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని కడపల మీద ముగ్గులు వేసేసాను అనమాట. సో ఫైనల్లీ ఊది వేసేసుకుంటే ఇంట్లో ఏమైనా నెగటివ్ ఎనర్జీ ఉండి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి. వారానికి ఒక్కసారి కుదరకపోయినా అట్లీస్ట్ నెలకు ఒక్కసారైనా శుక్రవారం లేదా మంగళవారము ఊది వేసినట్లయితే ఇంట్లో చాలా నెగటివ్ సెన్స్ ఏదైనా ఉంటే వెళ్ళిపోతుందండి. అలాగే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరున్నా సరే, చిన్నపిల్లలు ఉంటే ముఖ్యంగా వాళ్ళ వీపు సైడ్ కూడా ఊది అనేది చూపించండి, చాలా మంచిదన్నమాట. సో ఇక్కడితోనైతే శుక్రవారం పూజ అయిపోయింది.
నేను చాలా అనుకున్నాను శనివారం పూజ చేసుకుంటానేమో అని చెప్పి పూలు తీసుకున్నాను. శుక్రవారం పూజ అయిపోగానే నేను మళ్ళీ బయటికి వెళ్ళానండి. బయటికి వెళ్ళి శనివారం పూజ కోసం పాల ప్యాకెట్, ఆ తర్వాత ఆకులు, ప్రసాదం కోసం గోధుమ రవ్వ అవన్నీ కూడా తెచ్చుకుందామని ఇంకా నేను షాప్కి వెళ్ళి అవన్నీ తెచ్చుకొని అక్కడే దారిలో నాకు అమ్మవారి గుడి ఉంటుంది, గ్రామ దేవతలు ఉంటారు కదా, అమ్మవారి గుడి ఉంది. సో ఆ అమ్మవారి గుడికి ఆషాఢ మాసంలో ఒక్కసారైనా వెళ్ళాలి అనుకున్నాను. సో మోస్ట్ ప్రాబబుల్లీ ఒక ఐదు వారాలు అయితే నిమ్మకాయ దీపాలు పెడదాం అనుకుంటున్నాను. అప్పుడు లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. సో ఇంకా అక్కడికి వెళ్ళి అమ్మవారి చు గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఒక ఐదు ప్రదర్శనలు చేసి కొద్దిసేపు కూర్చొని ఇంటికి వచ్చి ఈ సామాన్లు అన్నీ తెచ్చానని చెప్పేసి బ్యాక్గ్రౌండ్లో చెప్తున్నాను అనమాట.
బట్ ఏం చేస్తాము, కుదరలేదు. కుదరకపోగా నాకు ఎక్స్ట్రా పని అయిపోయింది. సో ఇంకా శుక్ర మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే కానీ అన్నీ క్లీన్ చేసేసి నేను మళ్ళీ దీపారాధన చేసుకోలేను. అమ్మవారి గుడికి వెళ్తే కుంకుమ ఇచ్చారు, ఇంకా అది కూడా మా చిట్టి తల్లికి మా వారికి కూడా పక్కకు పెట్టాను. సో వరాహి నవరాత్రులు ఇంకా మన్నాటితో అయిపోయాయి కదా, ఆ వరాహ నవరాత్రుల టైంలో ఒక్కసారైనా వెళ్ళాలి అనుకున్నాను. వెళ్ళైతే వచ్చేసి ఇంకా అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. టైం లెవెన్ అవుతుంది. సో రాగి పిండి ఉంటే రాగి పిండి మధ్యలో పరోటా వేసాను, ఆ బ్యాటర్ ఆలు మిశ్రమం ఉంది కదా అది పెట్టేసి రాగి మసాలా దోశ లాగా చేసుకున్నాను. రెండు మసాలా దోశలు తినేసరికి చాలా హెవీ అయిపోయింది. విత్ పల్ టమాటా అండ్ కొబ్బరికాయ చట్నీతో తినేసాను. అండ్ పరోటా వచ్చేసి మధ్యాహ్నం లంచ్లోకి తీసుకున్నాను. ఆ తర్వాత టిఫిన్ తింటూ టీవీ పెట్టుకుంటూ టీవీలో నువ్వే నువ్వే మూవీ వస్తుంది, ఆ మూవీ చూస్తూ టిఫిన్ తిని చాయ్ తాగేసాను అనమాట. సో అప్పట్లో ఇది సెన్సేషన్ చేసింది మూవీ. అప్పటి నుంచే లవ్ స్టోరీ స్టార్ట్ అవ్వడం, అంటే నాకు తెలిసి నువ్వే కావాలి నుంచి అనుకుంటా. సో ఆ లవ్ స్టోరీస్ స్టార్ట్ అవ్వడము, ఫ్రెండ్స్ అనుకొని తర్వాత లవర్స్ అవ్వడం, ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోకపోతే ఒప్పించి చేసుకోవడం, అలాంటి కొన్ని స్టోరీస్ ఒక పదేళ్ళు ఒక ఊపు ఊపాయి. తరుణ్ ఉదయ్ కిరణ్ గారు వాళ్ళ ఒక టెన్ ఇయర్స్ లవర్ బాయ్స్గా మంచి పేరు తెచ్చుకున్నారు. బట్ ఇంకా తర్వాత మళ్ళీ కొత్త యంగర్స్ స్టార్ట్ అయ్యారు. సో ఆఫ్టర్ that చాయ్ తాగేసి బట్టలు వచ్చేసి మడత పెట్టేసి ఇంకా లంచ్లోకి మార్నింగ్ చేసిన ఆలు పరోటా ఉంది కదండి, నేను దాంట్లో కొంచెం కెచప్ అండ్ పెరుగు వేసుకొని తినేసాను.
సో తిన్న తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గర అంతా అట్లానే ఉండిపోయింది, మార్నింగ్ నుంచి క్లీన్ చేయలేదు. సో ఎందుకు క్లీన్ చేయలేదు అని అంటే మధ్యాహ్నం తిన్నాక క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా మంచిగా అంతా కడిగేసాను. సాటర్డే అండ్ సండే పండగ ఉంది కదా, రెండింటికి అవుతుంది అని చెప్పేసి ఇంకా అంతా క్లీన్ చేసుకుంటూ కూర్చున్నాను మధ్యాహ్నం టైంలో.
అలా కొంచెం
సో బ్రష్ తీసుకొని అండ్ ఈవినింగ్ వేడివేడిగా కాఫీ అయితే పెట్టేసుకున్నాను. కాఫీ తాగినాక నాకు కొంచెం పర్సనల్ వర్క్స్ ఉండే కొన్ని, వాటి కోసం అని చూసుకో వాటి చేసుకుంటూ కూర్చున్నాను ఇంట్లో. సో ఆ వర్క్ చేసుకుంటూ చేసుకుంటూ అలసిపోయాను నేను, టైర్డ్ అయిపోయాను. ఇంకా నైట్ మళ్ళీ నాకు డిన్నర్ ఏం చేయాలనిపించలేదు, అందుకని మా వాడిని బయట నుంచి టిఫిన్ తెమ్మన్నాను. ఇంకా ఆయన వచ్చేసి దోశ ఇడ్లీ అవన్నీ తీసుకొని వచ్చేసారనమాట. ఇంకా వాటితోనైతే డిన్నర్ కంప్లీట్ చేసేసాను. That's the vlog of Friday అండి. ఇంకా లెంత్ ఎక్కువ అయిపోతుంది, మీకు కూడా బోర్ వచ్చేస్తుందని చెప్పేసి కట్ చేసేస్తున్నాను. తర్వాత మళ్ళీ గ్యాస్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా దేవునితో మాట్లాడుకుంటూ లాస్ట్ ఫైనల్లో మీకు చెప్పుకుంటూ అదే అంటున్నాను, ఆ స్వామి దయ ఉంటే చేసుకుంటాను లేకపోతే లేదు అని చెప్పి. దయ లేకుండే నాకు, అందుకనే ఆ మూడో వారం కుదరలేదు. So that's the vlog of Friday. So అందరికీ మరొకసారి తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. ఆ విష్ణుమూర్తి దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నాకు తెలిసిన ఒక తొలి ఏకాదశి స్టోరీ గురించి చదివింది మీకైతే మీతో షేర్ చేశాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. మీ యొక్క వ్యూ సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please do subscribe and support to my channel. And నాకు అస్సలు ఒక వారం మొత్తం వ్యూస్ మంచిగానే వస్తాయి, ఒక వారం మొత్తం అస్సలు వ్యూస్ రావు. నాలుగు, ఆరు, ఎనిమిది అలా వస్తూ ఉంటాయి. అలా అయితే ఎప్పుడు ఛానల్ మానిటైజర్ అయ్యేది అని అనిపిస్తూ ఉంటుంది. సో let's see, చూద్దాము. So happy weekend, bye.